కూటమిదే అయ్యిందిరా పీఠము, కూటమిదే అయ్యిందిరా పీఠము, ఫ్యాను ఎక్కిందిరా బలిపీఠము, ఫ్యాను ఎక్కిందిరా బలిపీఠము. గాలికి కొట్టుకపోతుంది ఫ్యాను, చిన్నబోయి సింత చేసే జగను. గాలికి కొట్టుకపోతుంది ఫ్యాను, చిన్నబోయి సింత చేసే జగను. ఆడపిల్ల షర్మిలమ్మ పాపము తగిలిందా, ఆడపిల్ల షర్మిలమ్మ పాపము తగిలిందా, సొంత కాకయ్య వివేక శాపము తగిలిందా, సొంత కాకయ్య వివేక శాపము తగిలిందా. మొత్తానికి గాలి పంక, మొత్తానికి గాలి పంక గాలి గాలి ఆయరా, మొత్తానికి గాలి పంక గాలి గాలి ఆయరా, మాటి మాటికి కూటమి కుమ్ముకపోతుందిరా.